King Nagarjuna గారి గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే బోల్డ్ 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 అంశాలు ఉంటాయి. ఎందుకు అంటే మన tollywood లోను, బాలీవుడ్లోను, కోలీవుడ్లోను ఈ వుడ్లన్నీ పక్కన పెట్టేస్తే, ఈ చెక్కలన్నీ పక్కన పెట్టేస్తే, సీరియస్లీ సీరియస్ చెప్పంటే ఒక పర్ఫెక్ట్ రియల్ హీరో అంటే nagarjuna గారు. దీనికి నిదర్శనం లాస్ట్ బిగ్ బాస్ సీజన్ అని చెప్తా. బిగ్ బాస్ సీజన్ అని అనుకుంటారేమో, ఏం జరిగిందో తెలుసా? ఒక షోని హోస్ట్ చేస్తున్నాడు nagarjuna గారు. అనుకోకుండా ఆయనకు సంబంధించినటువంటి 500 కోట్ల ప్రాపర్టీ నేలమట్టమైంది ఎన్ కన్వెన్షన్ రూపంలో. అయినా సరే ఆ మూడో రోజు మళ్ళీ వచ్చి బిగ్ బాస్ హోస్ట్గా తన కర్తవ్యాన్ని నిర్వర్తించి హౌస్లో ఉన్న వాళ్ళందరి కష్టాలను ఆర్చి తీర్చి, నెక్స్ట్ ఆదివారం వాళ్ళ చేత ఆటలు పాటలు పాడించి ఆడించి వెళ్ళిపోయాడు. అంటే పర్సనల్ లైఫ్లో నాకు ఎన్నైనా ఉండొచ్చు, అది నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నా గురించి నేను ఆలోచించుకుంటా. కానీ కెమెరా ముందు ఉన్నాను అంటే నన్ను నమ్ముకొని హౌస్లో కొంతమంది కష్ట సుఖాలు చెప్పుకోవడానికి ఉన్నారు. ఆ వారమంతా నన్ను నమ్మి ఓ కార్యక్రమం రన్ అవుతుంది, నా వెనకాల కొన్ని లోగోలు ఉన్నాయి, వీటన్నింటికి ఒక ప్రజెంటర్గా తన బాధ్యతను తను సక్రమంగా నిర్వర్తించాలని అసలు ఏమాత్రం ఇది లేకుండా, ఫేస్లో ఏమాత్రం డల్నెస్ లేకుండా అంతా హుందాగా అసలు ఏమీ కాలేదు అన్నట్టు. లాస్ట్ వీక్ వెళ్ళిన తర్వాత ఈ వారం అంతా మిమ్మల్నే చూస్తున్నాను, మీరు ఇలా చేస్తారు అలా చేస్తారంటే ఏమీ కానంటే అలా నిలబడ్డాడు. నెక్స్ట్ మళ్ళీ అదే బిగ్ బాస్ సీజన్లో కొండా సురేఖ గారు చాలా దారుణంగా ఒక ఎలిగేషన్ పాస్ చేసింది, చాలా అనర్గళంగా. ఆ ఎలిగేషన్ని కూడా మోసి మళ్ళీ నెక్స్ట్ వీక్ బిగ్ బాస్ హోస్ట్గా యాజ్ యూజువల్గా అలాగే చేశాడు. చాలామంది ఈవెన్ ఇదే బిగ్ బాస్ గురించి మాట్లాడుకుంటే ఒక ప్రాబ్లం వస్తే సల్మాన్ ఖాన్ కూడా వెళ్ళిపోయాడు షో నుంచి. తర్వాత దాన్ని ఫరా ఖాన్ గారు లీడ్ చేసుకుంటూ హల్లా బోల్ అనుకుంటూ ముగించాల్సి వచ్చింది. నెక్స్ట్ ఏదో ఒక చిన్న ప్రాబ్లం వస్తే తప్పుకుంటారు. కొన్నిసార్లు షూటింగ్ విషయంలోనూ కూడా nagarjuna గారు వెళ్ళి రమ్యకృష్ణ గారిని ఒకసారి, సమంత గారిని ఒకసారి పెట్టిన దాఖలాలు కూడా ఉన్నాయి, మనం చూసాం. కానీ అంత పెద్ద ప్రాబ్లం వస్తే నిజంగా నువ్వు షోకి లీవ్ పెట్టొచ్చు, ఇంకెవరైనా ఆ రోజు మోయొచ్చు. కానీ అసలు ఎవరికి ఏమీ తెలియకుండా, ఈవెన్ హౌస్ మేట్స్ కూడా తెలియదు, వాళ్ళు బయటకు వచ్చి ఓ ఇంత జరిగిందా అనిపించింది. అట్లాంటి ఒక రియల్ హీరో అండ్ విలక్షణ నటుడు, కెరీర్ మంచి పీక్, ఇప్పుడు కూడా పీకే, ఇప్పటికీ మన్మధుడే అయినప్పటికీ కూడా ఎప్పుడో ఆ రోజుల్లోనే అన్నమయ్యలో ముసలి వేషం వేశాడు, Shirdi Saibaba, Sriramadasu, such a beautiful characters.
బేసిక్గా ఒక హీరో అంటే ఏ హీరో కూడా అంత ధైర్యం చేయడు. ఇలాంటివి ఏమైనా చేస్తే తర్వాత నన్ను ఏమైనా క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేసేస్తారా, ఇంతటితో నా సినీ కెరీర్ అయిపోద్దా అనుకుంటారు. బట్ చాలా ధైర్యం చేసి, అంటే వాళ్ళ నాన్నగారు అయితే ఎన్ని క్యారెక్టర్స్ అయితే చేశాడో తను కూడా అన్ని క్యారెక్టర్స్ చేయాలి అని చెప్పేసి అంత చక్కగా చేశాడు. అండ్ తను ఇద్దరు పిల్లలకి, ఇద్దరు హీరోలకి ఒక రోల్ మోడల్గా నిలబడాలి అనే ఒక తపనతో పర్ఫెక్ట్గా చేసుకుంటూ ఇప్పటి వరకు ఇండస్ట్రీలో ఒక మన్మధుడిగా కింగ్ nagarjuna గారు అంటే అఫ్కోర్స్ అందరికీ ఇష్టమే. అండ్ ఎందుకు ఇప్పుడు nagarjuna గారి భజన ప్రత్యేకించి అనుకుంటే అసలు విషయం ఏమీ లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా ఇప్పుడు ఈ టైంలో ఈ సినిమాలు ఒప్పుకోవడం ఏంటో తెలియట్లే. ఇప్పుడు మన కుబేరా సినిమా వచ్చింది, అందులో ఒక డిఫరెంట్ పాత్ర. నెక్స్ట్ కూలీలో ఒక డిఫరెంట్ పాత్ర మన రజనీకాంత్ గారిది. అండ్ అలాగే అంతకుముందు బ్రహ్మాస్త్రాలు ఆల్రెడీ మనం చూసాం, అదొక పాత్ర. అండ్ నెక్స్ట్ సేమ్ మళ్ళీ రజనీకాంత్ గారితో కూడా jailer2 Balayya గారిని అనుకున్న ఒక క్యారెక్టర్ అది అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ nagarjuna గారికి వెళ్ళింది అని ఒక వార్త. అది ఎంతవరకు నిజమో తెలియదు, బట్ ఇన్ కేస్ నిజమైతే అదొకటి. అది మళ్ళీ ప్రతినాయకుడి పాత్రలు అంటే ఈ టైంలో కెరీర్లో అన్నీ చూసి అన్నీ చేసిన ఒక పర్ఫెక్ట్ హీరో. ఇప్పుడు అమీర్ ఖాన్ ఉన్నాడు, ఒక మంచి నటుడు, ఏజ్డ్ క్యారెక్టర్ చేస్తాడు, పిల్లల తండ్రి క్యారెక్టర్ చేస్తాడు, నవమన్మధుడిగా చేస్తాడు, అండ్ డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ కూడా వేస్తాడు, విలన్ అవుతాడు, హీరో అవుతాడు, అన్నీ అవుతాడు. సేమ్ అదే ఇప్పుడు nagarjuna గారు కూడా, ఈవెన్ వెంకటేష్ గారు కూడా అంతే కదా. ఎస్, సో ఇప్పుడు nagarjuna గారు కూడా అంతే. సో పర్ఫెక్ట్గా తన కెరీర్ని ప్లాన్ చేసుకొని అంతే నీట్గా అంతే హుందాగా ముందుకెళ్తూ వస్తున్నాడు. అండ్ ఇప్పుడు అసలు విషయం ఏంటంటే ఎందుకు మాట్లాడుతున్నాం, తమిళంలోనూ కూడా కింగ్. తమిళ ఇండస్ట్రీకి వచ్చి రాగానే వెంటనే ఆఫర్లు వెళ్ళి వెతుకుతున్నాయి, సార్ మీరు ఇందులో చేయండి, అందులో చేయండి, ఇటు చేయండి, అటు చేయండి. అదేంటో మనకు బాలీవుడ్ నుంచి ఎవరన్నా వస్తే 4 సినిమాలు వరుస పెట్టి వచ్చినట్టు. సో వరుస పెట్టి సినిమాలు చేస్తున్నాడు. తమిళంలోనూ కూడా కింగే, ఏ మాత్రం తగ్గకుండా, ఆ రెమ్యునరేషన్ తగ్గకుండా, చాన్ తగ్గకుండా, ఏమీ తగ్గకుండా క్యారెక్టర్స్ చేసుకుంటూ పోతున్నాడు. సో nagarjuna గారు నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ బిగ్ బాస్ హోస్ట్ కూడా nagarjuna గారే. ఈ వదంతులు ఏమీ లేవు, వాళ్ళు వస్తారంట వీళ్ళు వస్తారంట అని చాలామంది అనుకుంటున్నారు, ఎవరు రారు, ఆయనే చేసుకుంటాడు. సో రియల్ లైఫ్లోను కింగ్, the perfect hero అంటే ఎవరంటే nagarjuna గారు. Thank you so much.